నమస్తే, నేను మీ సతీష్. దమ్ముంటే ఆపుకోండి, మే నెలలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అంటూ నిన్న వైసీపీ ఎమ్మెల్యే kodali nani చేసినటువంటి వ్యాఖ్యలు అయితే కనుక ఈ రోజున రాజకీయ వర్గాల్లో కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఏమిటా చర్చలు, అసలు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల వెనక ఆంతర్యం ఏమిటి, దాని మీద ఎలాంటి చర్చలు జరుగుతున్నాయి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు senior journalist durga kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, దమ్ముంటే ఆపుకోండి, మే నెలలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడట. మరి దాని మీద ఏం చెప్తారు కామెంట్స్ kodali nani గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద?
ప్రజలు కూడా చాలా, ఇప్పుడు మీరు నవ్వినట్టే ప్రజలు కూడా నవ్వుకుంటున్నారండి. అది నిర్ణయించాల్సింది kodali nani గారు కాదు కదండి, ప్రజలు. ఐదు సంవత్సరాలకు వచ్చే ఒకసారి వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఆ ప్రభుత్వం యొక్క పనితీరు నచ్చిందా నచ్చలేదా అని నిర్ణయించాల్సింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాదాపు ఒక మూడు కోట్ల మంది ఓటర్లు. ఈయన ఒక శాసిస్తాడా? ఇప్పుడు ఈయన ఒక బూతుల మంత్రిగానే అప్రతిష్ట పాలైపోయాడు, పార్టీకి ఒక అన్నెసరీ బర్డెన్ అయిపోయాడు. ఇప్పుడు వాళ్ళ ఆయనకి సీటు వస్తో రాదో కూడా చెప్పలేని పరిస్థితి. అట్లాంటి టైంలో ఆయన ప్రజల తరపున నేనే నిర్ణయిస్తాను, మీరు ఓటేయమని ఒక రకంగా ప్రజల్ని వాళ్ళని హెచ్చరించినట్టు ఇది, లేకపోతే ఏం చేసినట్టు ఇది, దాన్ని ప్రోద్బలం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే మా ముఖ్యమంత్రి జగన్నే గెలవాలనేది ఈయన నిర్ణయం, తప్పులేదు, ఆ పార్టీ వాళ్ళు అంతవరకు చేసుకోవచ్చు. అది ఒక రకమైన అసహనం అండి. ఇక ఈసారి వాళ్ళకి ఎన్నికల్లో గెలుపు లేదు అనేది ముఖ్యమంత్రి గారికి స్వయంగా సర్వేలు చేయించుకున్నాడు. ప్రశాంత్ కిషోర్ సర్వేలు కూడా ఆయన చెప్పాడు, మీరు కొన్ని తప్పులు చేశారు. ఆయన బహిరంగంగా జాతీయ స్థాయి మీడియాలో కూడా చెప్పాడు, మేము ప్రభుత్వం తప్పుడు విధానాల్లో వెళ్ళిపోయింది, దాని మూలాన ప్రభుత్వం మూల్యం చెల్లించక తప్పదు, ప్రభుత్వం అనేది సమాజంలో సంపద సృష్టించాలి, అంతేగాని అప్పులు తీసుకొచ్చేసి నేను ప్రభుత్వాన్ని నడుపుతానంటే ఎంతో కాలం అవుతుంది, శ్రీలంకలాగా అవుతుందని కూడా ఆయన హెచ్చరించాడు. దేశంలో కూడా ఏ ఇతర ప్రభుత్వాలు కూడా ఇలాంటి ఆర్థిక విధానాలు అవలంబించకూడదంటానికి ఒక చక్కని ఉదాహరణ ఆంధ్రప్రదేశ్ అని చెప్పాడు. ఎవరైతే ఈయన్ని వ్యూహం రచించి పైకెక్కించాడో ఇప్పుడు వీటన్నిటికీ మేము బాధ్యులు అని నిందిస్తున్నారు. కానీ జగన్ని పైకెక్కించడంలో నేను చేసిన సహాయం ఉంది, కానీ ఇవాళ ఆయన పరిపాలన మూలాన నిందలు నే పడాల్సి వస్తుంది, ఆ విధాన నిర్ణయాలు చేసింది నే కాదు, అందులో నాకు ఏమాత్రం కూడా సంబంధం లేదు, అందుకనే నేను వాళ్ళని స్పష్టం చేయదలుచుకున్నానని ఆయన పరోక్షంగా ఆయనకి ప్రభుత్వ విధానాల పట్ల తప్పుడు విధానాలు అమలు జరుగుతుందని ఆయనే చెప్పాడు, ఎవరైతే వ్యూహకర్తగా ఉన్నాడో. కాబట్టి ఈ దశలో వీళ్ళు అడిగారు ఏదైనా మాకు సజెషన్ ఇవ్వండి అని. ఇంతలో chandrababu naidu గారు అరెస్ట్ కూడా జరిగింది. ఇంకో తప్పు చేశారు, ఇది ఇంకా మీకు పతనానికి అంచుకెళ్ళిపోయారని, ఇక ఇప్పుడు చేయటానికి ఏం లేదని. ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏదైతే చెప్పాడో నేను మీరు చేసిన తప్పులకి ఇక నేను వాళ్ళు ఏం చేయలేనని, అక్కడ కూడా అదే చెప్పాడు. అందువల్ల ఇక ఈ మంత్రులకి ముఖ్యమంత్రి గారు గతంలో ఆయన ఏదైనా మాట్లాడేటప్పుడు జనం చెప్పుకునేది ఏంటంటే కనీసం నవ్వినట్టుగా అన్న నటించేవాడు ఇవాళ ఆ నవ్వు కూడా లేకుండా పేలవంగా అయిపోయాడు, ఏ సందర్భంలో ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు, ఆయన ఎవరన్నా ఉంటే chandrababu naidu గారినో లేకపోతే అచ్చెన్నాయుడు గారినో రాజకీయాల్లో ఉండాలని విమర్శించాలి. గృహిణులను కూడా విమర్శించే పరిస్థితికి ఆయన దిగజారాడు. నిన్న ఒంగోలులో అనుకుంటా మీటింగ్లో అన్నాడంట భువనేశ్వర్ గారి గురించి. భువనేశ్వర్ గారు ఆయన తల్లి వయస్కురాలు. ఆమెని ఇప్పుడు విజయలక్ష్మి గారిని ఎంత గౌరవిస్తున్నారో ప్రజలు, ప్రతిపక్షాలు కానీ, అదే గౌరవం ఆమెకు కూడా డిజర్వింగ్ పర్సనే కదా. ఆమె ఎప్పుడన్నా రాజకీయాల్లోకి వచ్చి మాట్లాడిన సందర్భం ఉందా? విజయమ్మ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటానికి బైబిల్ పట్టుకుని బ వీధుల్లోనూ బహిరంగ ప్రదేశాలకు వచ్చారు. కానీ అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆమె అసలు బహిరంగంగా కనపడిన మనిషి కాదు. ఒక గృహిణిగా హండ్రెడ్ పర్సెంట్ గృహిణులు ఎలా ఉంటారో అంతే ఉన్నారండి ఆమె. ఒక సగటు గృహిణిగానే ఆమెను ఎవరు కూడా ఆమె నిందా విధంగా మాట్లాడలేరు, మాట్లాడకూడదు కూడా. అలాగే భువనేశ్వర్ గారు కూడా ఆమె మొన్న అన్నా క్యాంటీన్లు, నువ్వు మూసేసిన అన్నా క్యాంటీన్లు మూలాన ప్రజలు ఇబ్బంది పడుతుంటే రకరకాల సాట్లు పెట్టారు. ఒక్క కుప్పంలోనే పెట్టలేదు, గుంటూరులో పెట్టారు, మంగళగిరిలో పెట్టారు, ఇంకా అనేక ప్రదేశాల్లో వీలైన సాటల్లా ప్రదేశం అంటే స్పేస్ దొరికిన సాట పెడుతున్నారు కూడలి ప్రదేశాల్లో. ఇప్పుడు మొన్న కుప్పంలో కూడా రెండు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటానికి ఆమె వెళ్ళారు. వెళ్ళినప్పుడు గతంలో కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున కుప్పం ఆమె కొత్త ప్రదేశం ఏం కాదు, ఓ రకంగా ఇలాంటి సేవా కార్యక్రమాల వరకు పరిమితం అవుతా ఆమె ప్రజల్లో కొంత తెలుసు ఎంతవరకు ఈ సేవా కార్యక్రమాలకి. అప్పుడు ఆమెని మొన్న ఈ అరెస్ట్ అయిన సందర్భంగా జరిగిన మరణాల గురించి కూడా ఆమె అక్కడ ముచ్చటిస్తున్నప్పుడు ఆ మహిళలతో ఆమె ఏమన్నారంటే, మరి ఇన్ని సంవత్సరాల నుంచి నేను కూడా మీతో పాటు ఇంత అక్కడ అక్కడ కలుస్తున్నా కదా మనందరమును కుటుంబ సభ్యుల్లాగా, మరి ఒకవేళ కనుక నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తే మీరు ఓటేస్తారని ఆమె చలోక్తిగా ఒక కుటుంబ సభ్యుల మధ్యలో జరిగిన చర్చలాగా అడిగారు. దానికి వాళ్ళు కూడా నవ్వుకున్నారు. అంటే ఒక కుటుంబ సభ్యురాలు అడిగినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, నవ్వుకున్నారు. అంతకు మించి మేము వేస్తామని కానీ ఏమని కానీ అది అసలు అంత సీరియస్ చర్చ కాదు కదా, వాళ్ళు తేల్చి చెప్పమని ఏం అడగలేదు కదా, సరదాకే వాళ్ళు కూడా అంతే తీసుకున్నారు తప్ప అసలు నవ్వుకున్నారంతా.
ఆవిడన్నది కూడా ఏదో సరదా
సరే, అట్లా ఒక ఫ్యామిలీ కుటుంబ సభ్యుల మధ్యలో జరిగిన చర్చని ఆయన సమా వాళ్ళ సామాజిక మీడియా దీనిలో కూడా మీడియాలో బాగా ఫోకస్ చేశారు. As if good bye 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 చెప్తుంది చంద్రబాబు గారు. కానీ ఒక భారీగా మొన్న యాభై రెండు రోజులు జైల్లో ఉంటే ఆయన ఆరోగ్యం గురించి తహతహలాడి అక్కడే రాజ రాజమండ్రిలోనే క్యాంప్ పెట్టుకుని ఆయనకి సమయానికి టిఫిన్ కానీ భోజనాలు కానీ ఆయనకి ఏమేమి మందులు కానీ ఏమేమి చూసుకోవాలో వ్యక్తిగతంగా ఆయన ఆరోగ్యం కాపాడుకోవటానికి అంత తహతలాడి తర్వాత ఎంతో ఆవేదనతో వస్తున్న కార్యకర్తల్ని వాళ్ళని సమాధానపరిచి వాళ్ళతో పాటు వాళ్ళ కుశల ప్రశ్నలు అడిగి వాళ్ళని కూడా ధైర్యంగా ఉండమని ప్రోత్సహించిన మనిషి ఆమె కుప్పంలో నుంచి కానీ ఇంకో నియోజకవర్గం నుంచి కానీ ఎట్లా పోటీ చేస్తుందని అనుకుంటామండి. ఆమె ఇంతవరకు ఆమె వ్యాపార వ్యవహారాలు తప్ప అసలు ఏ రోజు రాజకీయ సభల్లో కూడా మాట్లాడిన మనిషి కాదు. మొన్న న్యాయమే గెలవాలి అని, నిజం గెలవాలనేది అప్పుడు ఫస్ట్ టైం వచ్చింది. ఎందుకు యాభై రెండు రోజుల పాటు అన్యాయంగా ఏ కారణం లేకుండా అరెస్ట్ చేశారనే దాని మీద ఆయన ఆమె బయటకు వచ్చింది. అట్లాంటి వ్యక్తిని నిన్న పట్టుకుని ఆయన ఎలక్షన్ సభలో ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఇవాళ మన kodali nani గారు ముఖ్యమంత్రిగా ఆయనే పలానా రోజు ప్రమాణ స్వీకారం చేస్తాడు, ఎవడాపుతాడు. అసహనం ముఖ్యమంత్రి గారిలోనే ఉంటే ఇలాంటి మంత్రుల్లో ఎందుకు ఉండదండి? ఆయనకు రెండు అసహనాలు ఉన్నాయి. ఒకటేమో పార్టీ ఓడిపోతుంది అన్న అసహనం, తనకి సొంత నియోజకవర్గంలో గతంలో అనేక సార్లు తెలుగుదేశం పార్టీ తరఫున అదే నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించాడు. తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మంత్రిగా కూడా పనిచేశాడు. ఇప్పుడు కనుక ఆయన నిజంగా సీటు రాకపోతే అంతకంటే ఆత్మహత్య సదృశ్యం ఏముంటుందండి? ఇక అక్కడ తలెత్తుకోలేని పరిస్థితి కదా. అట్లాంటి అసహనం కనపడుతుంది తప్ప అందులో ప్రజలు ఏది నిర్ణయిస్తే అది అని వినయంగా చెప్పాలి. ప్రజా నిర్ణయాన్ని మేము తల ఒగ్గుతామని. ఇందిరాగాంధీ లాంటి ఆమె ఓడిపోయిన రోజున కూడా ఆమె ఏం ప్రజల్ని నిందించలేదు. అంతకుముందు ఎమర్జెన్సీ పట్టింది, చేసిన తప్పులు చేసింది. చేసిన తర్వాత నేను చేసిన తప్పులకి నేను మూల్యం చెల్లిస్తున్నాను, ప్రజా నిర్ణయాన్ని శిరసా వహిస్తున్నానని చెప్పి జనతా పార్టీ వాళ్ళు ఆ కేసు పెడితే కూడా పోలీస్ వ్యాన్లో ఎక్కిందండి. మొన్న షర్మిల గారు ఎట్లాంటి వ్యాన్ అయితే ఎక్కిందో అంతకన్నా వరస్ట్ వ్యాన్ ఎక్కింది జైలుకి వెళ్ళటానికి. ఒకసారి రైల్వే గేట్ పడిపోతే ఆమె ఎండాకాలం అక్కడ ఆమె దిగి కల్వర్ట్ మీద గారు కూర్చుందండి. అప్పుడు రాక ఒక ముఖ్యమంత్రిగా ఏసీ వీటిల్లో ఉన్న మనిషి ఒక కల్వర్ట్ మీద రైల్వే గేట్ దగ్గర దిగి కూర్చుంది. అది పెద్ద పబ్లిసిటీ అయిపోయింది.
సార్, అలాగే అంటే ఇప్పుడు ఏదైతే kodali nani వ్యాఖ్యల మీద కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి, కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో చూస్తే విజయం సాధించాక ముఖ్యమంత్రిగా తన ప్రమాణ స్వీకారాన్ని విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో పెట్టారు. మరి రేపు మే నెలలో ప్రమాణ స్వీకారం చేస్తారంటున్నారు, ఎక్కడి నుంచి చేస్తారు అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా సోషల్ మీడియాలో చూస్తున్నాం.
అవును, చూస్తున్నామండి, అదే అడుగుతున్నారు చాలామంది. ఇప్పుడు ఆ కేసులన్నీ కూడా ఇప్పుడు తోడుతున్నారు. ఆల్రెడీ బీఆర్ఎస్ నాయకురాలు కవిత గారికి కూడా మళ్ళీ ఇవాళ సిబిఐ నోటీసులు ఇచ్చిందండి ఎంక్వైరీకి రమ్మని. ఒక రకంగా అరెస్ట్ చేస్తారనే రూమర్స్ కూడా ఢిల్లీలో ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ కేజ్రీవాల్ కూడా వాళ్ళు ఏడోసారి కూడా నోటీసులు ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఆయన మీద తప్పులు చూపించి ఇన్నిసార్లు నువ్వు నోటీసులకి స్పందించలేదు కాబట్టి అరెస్ట్ చేసామంటారు. ఆల్రెడీ వాళ్ళ సిసోడియా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దాదాపు పది నెలల నుంచి పన్నెండు నెలల నుంచి కూడా ఆయన జైల్లో ఉన్నాడు. అట్లాగే ఇప్పుడు కవిత గారిని కూడా అరెస్ట్ చేయటం, ఇప్పుడు బీజేపీ వ్యూహం ఏంటంటే ఇలాంటి అవినీతి పరుల్ని మేమేదో సమర్థిస్తున్నామనే నింద వేసుకుని ఓడిపోవటానికి ఇక సిద్ధంగా లేదండి. రేపు లో లోక్సభ ఎన్నికలు చాలా కీలకం. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీ గెలవాల్సిన పార్టీ మూడో స్థానంలోకి వెళ్ళిపోయింది. ఏది ఇలాంటి అవినీతిని ప్రోత్సహిస్తుందనే ఒక నింద మూలన. ఇప్పుడు అందువల్ల ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసుల్ని మేమెందుకు సపోర్ట్ చేశామనే భావన కలిగించాలనే ఉద్దేశం మీద ఆ కేసులు యాజ్ it is ముందుకెళ్ళమనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చే పరిస్థితి కనపడుతుందండి. అట్లాంటప్పుడు ఇంకా ఈ పదిహేను ఇరవై రోజులు మళ్ళీ ఎలక్షన్ జరిగే లోపు ఇంకో పదిహేను రోజులు పడుతుంది కదండి. అట్లీస్ట్ టూ మంత్స్ దాదాపు నలభై ఐదు నుంచి అరవై రోజుల లోపు జరుగుతుంది. ఈ నలభై అరవై రోజుల్లో ఏం జరుగుతుందో ఎవరు చెబుతాడండి? ఆ కేసులన్నీ చాలా పెద్ద కేసులు. అసలు ఆయనే జైల్లోకి వెళ్ళిపోతే ఇంకా ప్రమాణ స్వీకారం అదే ప్రజల్లో చర్చ జరుగుతుంది. ఇప్పుడు మీరు మీరన్న చర్చ, ఒకవేళ చంచల్గూడ గతంలో ఆయన చంచల్గూడ జైల్లో ఉన్నాడు పంతొమ్మిది నెలలు, ఇప్పుడు చంచల్గూడ జైలు నుంచి చేస్తాడా లేకపోతే తిహార్ జైలు నుంచి చేస్తాడా? ఇది పెద్ద కేసు కదా. ఒకవేళ తిహార్ కూడా వాళ్ళు సిబిఐ వాళ్ళు అక్కడ ఇంట్రాగేషన్ అంటే ఢిల్లీలో పెట్టుకోవచ్చు, అప్పుడు వాళ్ళ ఇష్టం ఎక్కడైనా పెట్టొచ్చు కదండి. అట్లాంటి సాట ఇప్పుడు అందులో ఇక్కడ చీఫ్ మినిస్టర్గా చేశాడు కాబట్టి ఇక్కడ కొన్ని law and order problems arise అవ్వచ్చు. అందువల్ల ఒక్కోసారి ఇతర చీఫ్ ఇతర రాష్ట్రాలకి అప్పుడు జయలలిత గారిని మీరు గుర్తుందో లేదో బెంగళూరు పం పరంపర ఆ జైల్లో పెట్టారు, పంపన జైల్లో. అట్లాగే పక్క రాష్ట్రాల్లో కూడా విచారణ జరుపుతారు, ఇక్కడ జరిపితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వస్తాయని. అట్లాగే అది దాని మీద సోషల్ మీడియాలో ఇప్పుడు రా కొడాలి నాని గారు చెప్పిన మాట మీద ఎక్కడి నుంచి చేస్తాడనే ఒక చర్చ బయలుదేరింది. అది మనం చెప్పలేము. ఇప్పుడు ఏ రోజు ఎలాంటిదనే చెప్పలేం కదండి. కవిత గారి కేసు మూసేశారనుకున్నారు, సడన్గా మళ్ళీ ఇవాళ అప్పీర్ అయిందా లేదా? కాబట్టి ఎప్పుడు ఎవరు ఎక్కడ ఉండేది ఎవరు చెప్పలేరండి. ఆ రోజు నంద్యాలలో chandrababu naidu గారు అరెస్ట్ అవుతారని ఎవరు ఊహించారా? లేపేస్తారు అక్కడి నుంచి అని ఆయన ఊహించాడా? అసలు సీఎం గారికి కూడా తెలియదంట ఆయన ఎత్తిన సంగతి. ఇప్పుడు ఈయన ఎత్తే సంగతి ప్రైమ్ మినిస్టర్కి మాత్రం ఏం తెలుస్తుంది? అట్టా ఉంటాయి రాజకీయాల్లో పరిణామాలు. సతీష్ గారు,
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే కొడాలి నాని చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసహనం ఏ స్థాయిలో నిండుకుంది అనేటువంటిది మాత్రం ప్రత్యక్షంగా చూపిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే కొడాలి నాని చేసినటువంటి వ్యాఖ్యలపైన సోషల్ మీడియాలో కూడా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మే నెలలో ప్రమాణ స్వీకారం చేస్తారు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలకి కౌంటర్గా వస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా ఏదైతే చర్లపల్లి జైలు నుంచి చంచల్గూడ జైలు ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా విశాఖ పిచ్చాసుపత్రిలో ప్రమాణ స్వీకారం చేస్తారా అంటూ కూడా ప్రజలు చాలా హాస్యాస్పదంగా చర్చలు చేసుకునే అంశానికి దారి తీసినటువంటి అభిప్రాయాన్ని కూడా senior journalist durga kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
thank you Satish గారు, మన వీక్షకులకు కూడా.